Hi hello welcome to my channel Videshi Maata Vanta. ఇవాల్టి మన special recipe rice sevai pulihora. దీనికి మనకి కావాల్సిన Ingredients: రైస్ సేవై, ఎండుమిర్చి, జీలకర్ర అండ్ ఆవాలు, మినప్పప్పు, శనగపప్పు, పల్లీలు, పచ్చిమిర్చి, కరివేపాకు, పసుపు, సాల్ట్ అండ్ లెమన్. సో దీనికి మనం ఫస్ట్ రైస్ సేవైని బాయిల్ చేసుకుందాం. అది బాయిల్ చేసుకోవడానికి let's add water. ఈ వాటర్ కొంచెం హీట్ అయిన తర్వాత ఒక వన్ టేబుల్ స్పూన్ ఆఫ్ ఆయిల్ని యాడ్ చేసుకుంటున్నాం. ఆయిల్ ఎందుకు యాడ్ చేసుకుంటున్నామంటే రైస్ సేవై స్టిక్ అవ్వకుండా ఉండడానికి. రైస్ సేవై అంటే ఏం లేదు, it's just రైస్తో చేసిన సేమియా. సో ఈ వాటర్ బాగా బాయిల్ అయిన తర్వాత రైస్ సేవైని యాడ్ చేసేసుకుందాం. అండ్ ఇది బాయిల్ అవ్వడానికి చాలా టైం పట్టదు, just one and half to two minutes ఈ వాటర్లో ఉంటే చాలు. దాని తర్వాత ఈ రైస్ సేవైని మనం డ్రైన్ చేసుకుంటున్నాం. డ్రైన్ చేసుకున్న తర్వాత ఒక బౌల్లోకి తీసుకుని దాన్ని కొంచెం స్ప్రెడ్ చేసుకోండి. ఇలా డ్రైన్ చేసిన రైస్ సేవైని పక్కన పెట్టుకుందాం. Then next మన పులిహోరకి తాలింపు పెట్టుకుందాం. దానికి మనం ఫస్ట్ ఆయిల్ యాడ్ చేసుకుందాం. ఈ ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత let's add ఎండుమిర్చి ఫాలోడ్ బై జీలకర్ర అండ్ ఆవాలు. వాటిని కొంచెం చిట్టపట్లాడిద్దాం. And at the same time అన్ని మిగతా ఇంగ్రీడియంట్స్ని one after the other add చేసుకుంటూ వెళ్ళిపోదాం. ఇవన్నీ కొంచెం ఫ్రై అయిన తర్వాత let's add పచ్చిమిర్చి ఫాలోడ్ బై కరివేపాకు అండ్ వీటిని కొంచెం ఫ్రై అవ్వనిద్దాం.
ఇవి కొంచెం ఫ్రై అయ్యాక let's add పసుపు ఫాలోడ్ బై సాల్ట్. ఈ టైంలో నేను ఓన్లీ కొంచెం సాల్టే యాడ్ చేసుకుంటున్నాను, తర్వాత టేస్ట్కి బట్టి అడ్జస్ట్ చేసుకోండి. సో దీన్ని ఈ పులిహోర పోపుని మనం రైస్ సేవై పైన యాడ్ చేసేసుకుందాం. అండ్ ఇప్పుడు దీన్ని మనం లైక్ కంప్లీట్గా మిక్స్ చేసుకోవాలి. ఒక ఫోర్క్ తీసుకొని మిక్స్ చేయడానికి ట్రై చేయండి. హ్యాండ్తో మిక్స్ చేస్తే నూడిల్, ఆ రైస్ సేవై ఏదైతే నూడిల్ ఉందో అది బ్రేక్ అయ్యే ఛాన్సెస్ కొంచెం ఎక్కువ ఉంటాయి. సో చాలా సాఫ్ట్గా, చాలా స్మూత్గా హ్యాండిల్ చేయండి. ఇలా మిక్స్ చేసుకున్న దాంట్లో let's add lemon juice. So lemon juice add చేసుకుని ఈ టైంలో ఇంకొంచెం సాల్ట్ని యాడ్ చేసుకోండి. అండ్ ఇప్పుడు దీన్ని మనం మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకుంటే అంతే, మన రైస్ సేవై రెడీ అయిపోయింది. చూసారు కదా, ఇది చాలా simple and easy recipe. So and similar process సేమియాతో కూడా ట్రై చేయొచ్చు, అండ్ అది కూడా చాలా చాలా బాగుంటుంది. సో ఇలాంటి సింపుల్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం follow my channel. Thank you.